మహానుభావులు ఎవరితోనైనా ఒక 10-15 నిమిషాలు బోధ చేస్తే చాలు, వారిలో ఆ సత్తా ప్రవేశిస్తుంది. ఆ గురు సత్తా యొక్క ప్రభావం చేత ఆ శాస్త్రం అంతా కూడా కరతలామలకమైపోతుంది, అనుభవానికి వచ్చేస్తుంది, ఆ నిష్ఠ కలుగుతుంది. అది స్వామి నిర్భయానందుల యొక్క శక్తి. సాధారణంగా ఎంతోమంది బోధిస్తారు, కానీ ఒక 10-15 నిమిషాలు వారితో మాట్లాడితే ఒక జీవితానికి సరిపడా జ్ఞానాన్ని, అనుష్ఠానం చేయవలసినటువంటి విధానాన్ని మనం పొందవచ్చు. దేశికులైనటువంటి వారు, పరిపూర్ణ స్థితిని పొందినటువంటి వారు, అచల పరిపూర్ణ రాజయోగులు వారు. కాబట్టి వారు ఎవరిలో అయినా సరే తన సత్తాతో ప్రవేశించి వారిని ఉద్ధరింపచేయగలరు. వారికి సశరీరం అశరీరం అనే భేదం లేదు. వారు సర్వకాల సర్వావస్థలలో పనిచేసేవారు. అలా సర్వే సర్వత్రా వ్యాపక స్థితిలో ఉండి ఎవరి హృదయంలో అయినా సరే వారు గురుసత్తాను మేలుకొల్పగలిగేవారు. ఆ బ్రాహ్మీభూత స్థితిని, బ్రహ్మనిష్టను మేల్కొల్పి పరమనేటటువంటి నిర్ణయాన్ని దారి చూపగలిగినటువంటి మహానుభావులు. వారందరి పర్యవేక్షణలో, వారి అడుగుజాడలలో, వారు బోధించినటువంటి జీవన శైలి మనం అంది.